Waterfall, waterfall, waterfall. Hi friends, ఇంతకుముందు మనం బొగత జలపాతం అయితే చూసినాం కదా, అదే ఏరియాలో ఉన్నటువంటి మషేనులొద్ది అనే మరొక వాటర్ ఫాల్స్ని అయితే చూద్దాము. ఇది మెయిన్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వచ్చిన తర్వాత ఆ 2 కిలోమీటర్లు మాత్రమే బీటీ రోడ్ ఉంటుంది. ఆ తర్వాత మరొక కిలోమీటర్, కిలోమీటర్న్నర ఇగో ఇట్లా కాలినడక బాటే ఉంటుంది. ఇక్కడ వరకు బండ్లు వస్తాయి, ఇటు నుంచి నడుచుకుంటూ పోవాల్సిందేనట. అయితే మన బండి పోయేందుకైతే కొంచెము వీలుంది. లోపలికి పోదాం, ఆ వాటర్ ఫాల్ మొత్తం ఎట్లా ఉంది, ఏం కథ, దాని అందచందాలు ఏంది మొత్తం చూసేద్దాం. ఓ my God, భయంకరంగా ఉన్నది అడవి. బా, ఇది ఎటు కన్ఫ్యూజింగ్ ఉందిగా. ఫ్రెండ్స్, ఇక్కడ అంతా కన్ఫ్యూజింగ్ ఉంది. ఇటు పోవాలా ఇటు పోవాలా, మూడు దారులు ఉన్నాయి. స్ట్రైట్ పోదాము, స్ట్రైట్ కనబడుతుంది, వాటర్ ఫాల్ స్ట్రైట్ ఉంది. బైక్స్ కూడా పోయినాయి ఇటు, ఎవ్వరు లేరు ఇటు. ఫ్రెండ్స్, ఇటు దాకా అయితే బైక్ వచ్చింది. ఇంతకు ముందే ఒక మూడు బైక్లు అయితే ఉన్నాయి. మరి ఎంతమంది వేరే తెలియదు కానీ ఇక నా బైక్ని అయితే ఇగో ఇక్కడ పార్క్ చేసిన. కొన్ని వస్తువులు ఉంటే అవి చెట్లలో దాచిపెట్టిన. సరే చూద్దాము, మనం లోపలికి పోదాం ఇక. ఓ, ఎట్లా పోవాలి? ఒక దారి అయితే కనబడుతుంది. అమ్మో ఫ్రెండ్స్, ఇటు మందు పాత్రలు పెడితే పెట్టిరట మావోయిస్టులు ఎక్కువ కర్రెగుట్టలల్లో. ఇక్కడ ఇట్లా పెట్టిరా ఏమో తెలియదు. ఫ్రెండ్స్, ఎవ్వరు లేరు ఇటు. ఆ జలపాతం ఎంత దూరం ఉందో నాకు కూడా తెలియదు కానీ ఓ my God, కట్టకొత్త ఉంది.
ఎవరో పోయిన అచ్చులు అవుతున్నాయి. పోయి బైకులు ఇట్లా పోయినాయి ఫ్రెండ్స్. ఇటు ఒక తొవ్వు ఉంది. ఇప్పుడు నేను వచ్చిందేమో ఇగో ఇది ఇట్లా తొవ్వు ఉంది. ఇటు బైకులు వచ్చినాయి, చాలా బైకులు పోయినాయి ఇటు. అయితే మనం ఎక్కడో కన్ఫ్యూజ్ అయినా, వేరే తొవ్వు ఉంది కానీ మనం వేరే వచ్చినాం మనం. బైకులు కూడా అక్కడ దాకా పోతాయి అన్నట్టు. అమ్మో ఇది ఎక్కడెక్కడో ఉంది. వస్తున్నారు ఆడ జనాలు ఉన్నారు అక్కడ.
చాలా దూరం ఉంది గాయ్స్. రాళ్ళు రప్పలకి వెళ్ళిపోవాలి. నేను చాలా చచ్చిపోయినా. ఇప్పుడు ఈ ఫోన్ కూడా తడిచిపోయింది. ఏ వీడియోలో వస్తా అన్న? ఏ యూట్యూబ్లో వస్తుంది?
Journalist page.
అబ్బా గాయ్స్, ఆడ బ్లూ ఉన్నాయి వాటర్ మొత్తం సూపర్. నీళ్ళు బాగున్నాయి, చాలా సూపర్.
రోడ్డు ఉందా మరి ఇక్కడికి?
లేదు, కాళ్ళు మొత్తం పోయినాయి చూడ, మొత్తం ఎట్లయినా ఎల్ల పడతా.
మన ఛానల్ వస్తావు కానీ చెప్పు ఎట్లుంది, చెప్పు ఫీలింగ్ ఎట్లుంది?
నా ఫీలింగ్ అయితే నేను చచ్చిపోయేటట్టే ఉన్నది.
ఎందుకు?
నా డేంజర్ ఉన్నది ఫీలింగ్. ఆడ మా వాళ్ళు మొత్తం పోయిళ్ళు, బిల్లు ఆడ పడేసిళ్ళు.
ఎడబడేసిర్రు.
ఆడ పడేస్తే ఒకడు వచ్చిండు, దాని మీద అడిగేసిండు, కింద పడ్డాడు.
అయ్యో.
ఏ గాయస్ మొత్తం చాలా వైల్డ్ ఎక్స్పీరియన్స్ ఉన్నది.
బాగుందా?
మీరు ఒకవేళ చూడాలనుకుంటే super. Like, share, subscribe.
మళ్ళొకసారి
బాయ్. ఇక ఐఫోన్ ఉన్నది మరి, బాయ్. ఇట్లా చూపెట్టరా iPhone guys.
Okay, thank you bro.
Burra పాడు
Journalist page. వీళ్ళైతే వెళ్ళిపోయారు, మరి ఇంకెవరు ఉన్నారు మరి అక్కడ? బహుశా ఎవరు లేరు కావచ్చు. ఫ్రెండ్స్ చూసురా, ఓ ఇదో కొండ, ఇదో కొండ, అదో కొండ, మధ్యలో ఈ మషేనులొద్ది జలపాతం ఉన్నది. అది ఎట్లా ఉంది ఏం కథ చూద్దాం. ఆహా, ఇక్కడ కూడా కొన్ని బైక్స్ ఉన్నాయి ముందు వరకు వచ్చాయి అనమాట బైక్స్. ఇక్కడ వరకు రావచ్చు. ఇది కూడా ఏదైనా రోడ్లోకి వేస్తే మంచిగా ఉంటుంది.
ఎవరో బ్రో వస్తారు. హాయ్ బ్రో, వాటర్ వస్తున్నాయా? ఎంత దూరం ఉంది ఇంకా?
వెళ్ళాలి కొద్దిగా లోన కన్నా.
లోకలేనా మీది? హాయ్ బ్రో, వాటర్ వస్తున్నాయా?
ఏంటి యూట్యూబ్ ఛానల్?
ఆ.
సబ్స్క్రైబ్.
ఏయ్, ఇక్కడ ఎవరున్నారు? ఇంకా ఉన్నారు అక్కడ. అరుపులు ఏమి వస్తున్నాయి, అరుపులు. బాబా బాబా బాబా, ఏంది ఇది? ఎంత బాగుంది, సూపర్. ఇట్లా కావాలి కదా, కావాల్సింది ఇట్లా ఉండాలి. ఫ్రెండ్స్ వచ్చేసినాం దగ్గరికి. ఆహా, ఏమున్నది పో అట్మాస్ఫియర్. ఇట్లా పోదాం. ఓ my God, ఇంకా దూరం ఉన్నది. ఆహా ఫ్రెండ్స్, చుట్టూ అటు కొండ ఇటు కొండ, నడుమ నాగలకొండ అన్నట్టు ఈ నడుమ వాటర్ ఫాల్ ఉంది. వాటర్ అయితే కొంచెమే వస్తున్నాయి. ఎట్లా పోవాలి బ్రో? ఓరమ్మ. ఇట్లా పోరా, ఇట్లా పోవచ్చు. ఫ్రెండ్స్ అసలు పోరాకుంటున్నది. అరుపులు అయితే ఈయన వచ్చినాయి, మరి మళ్ళీ ఎవరు కనబడతలేరు. ఎట్లా పోతారు అయ్యా?
ఓ, ఇట్లా దారి ఉంది. నిజంగా ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ పోవాల చాలా భయంకరంగా ఉన్న రోడ్డు, అసలు దారి లేదు అసలు. ఎట్లా పోతారు? ఓ, ఇట్లా ఉంది దారి ఫ్రెండ్స్, చాలా దూరం ఉంది అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఎట్లా పోతారు అయ్యా? అమ్మా, ఓ my God, అవ్వా, ఓహో. ఏంది తొవ్వే లేదు. దారి ఫ్రెండ్స్, దారి తప్పిన నేను. అమ్మా. అయ్యప్ప ఫ్రెండ్స్, నేను దారి తప్పిన నేను. దారి ఇక్కడ అరుపులు వస్తున్నాయి, మరి ఎట్లా పోవాలా నాకేం అర్థం కావట్లేదు. ఇంకెంత దూరం ఉందా? అక్కడైతే అరుపులు వస్తున్నాయి. ఇట్లా ఉంది రోడ్డు. దారి, దారి, అసలు దారే కన్ఫ్యూజ్ అసలు. Oh my God. Correct దారే లేదు ఇటు.
కరెక్ట్ దారే లేదు. ఓహా, అక్కడుంది. వచ్చేసినాం, వచ్చేసినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసిరు కదా, ఈ బొగత జలపాతం దగ్గరనే ఒక 3-4 కిలోమీటర్ల దూరంలోనే ఇది కూడా మషేనులొద్ది అనే ఈ జలపాతం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ సవాల్ ఏంటంటే ఇక్కడికి రావడమే సవాలు. మెయిన్ రోడ్ నుంచి 2 కిలోమీటర్ల వరకేమో బీటీ రోడ్డు ఉంటుంది. ఆ బీటీ రోడ్డు అక్కడనే స్టాప్ అయిపోతుంది. అక్కడ నుంచి అడవిలోకి కనీసం ఒక 3 కిలోమీటర్లు రావాలా. కొద్ది దూరం వరకు ఈ అడవిలో కూడా కొద్ది దూరం వరకు వెహికల్స్ వస్తాయి. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఒక హాఫ్ కిలోమీటర్కి ఏవో ఇగో ఈ అసలు మీరు చూసిరు కదా ఎట్లొచ్చిందో, అసలు దారే లేదు. ఎట్లో అట్లా రాళ్ళ మీద పడి రాళ్ళ తుప్పలలో పడి రావాల్సిందే. కానీ ఇక్కడికి వస్తే మాత్రం సూపర్ ఉన్నది. ఎంత బాగుందంటే ఆహా. ఇగో అడ్వెంచర్ జర్నీ చేసే వాళ్ళకు ఇగో ఈ జలపాతం కూడా మంచి బాగుంటుంది. ఎందుకంటే నేను రావడం పెద్ద నాకు సవాల్ అయిపోయింది, చాలా కష్టం అనిపించింది నాకైతే. ఇప్పుడు మళ్ళీ ఎట్లా పోవాలి నేను? <laughs> ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక బాగా వచ్చింది అనుకుంటానా. ఇది మషేనులొద్ది వాటర్ ఫాల్. ఇది దూలాపురం నుంచి లోపలికి రావాలి. లోపలికి ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. చాలా బాగుంటుంది. అడ్వెంచర్ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకైతే బాగుంటుంది. మందు విందు అలాంటివి కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. ఫారెస్ట్ రిస్ట్రిక్షన్స్ అయితే ఇక్కడ అయితే లేవు ఇప్పటికైతే.
బండ్ల బాట ఉంది, కాలినడక బాట ఉంది, అది మంచిగా అనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే ఈ జలపాతం వాగు ఎప్పుడైతే మనకు టచ్ అవుతుందో అక్కడ నుంచి జలపాతం దగ్గర రావడానికి పెద్ద సవాలు. కొంచెం జాగ్రత్త రావాలి. దారి తప్పితే మాత్రం కథం కన్ఫ్యూజ్ అవుతారు, ఆగమాగం అవుతారు ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.